అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నా విన్నపం ఏమంటే, ఇప్పుడు మీటింగ్లు పెడుతున్నారు. ఇచ్చాపురం నుంచి రావాలి, పాతపట్నం నుంచి రావాలి, పలాస నుంచి రావాలి. రాత్రి టైంలో పెడుతున్నారు. 4 గంటలు కానీ 4కి ఎవరు రావట్లేదు, 5 అయిపోతుంది, 5:30 అయిపోతుంది. తర్వాత ఇంతమంది అధ్యక్షులు ఉన్నారు. అధ్యక్షులు వాళ్ళను కార్యకర్తలందరినీ చెప్పి పలానా దగ్గరికి వచ్చేయండి, ఒక వెహికల్ అరేంజ్ చేస్తున్నాము, ఆ వెహికల్లో వెళ్ళిపోదాం, అటు నుంచి వచ్చేద్దాం మళ్ళీ అని అన్ని దాఖలా ఏ అధ్యక్షుడికి లేదు. ఒంటరిగా వెళ్ళిపోతున్నారు, ఎవరికి చెప్పరు. మరి అలాంటప్పుడు ఈ అధ్యక్షులు వాళ్ళు ఎందుకు ఈ పదవులు తీసుకోవాలి? వాళ్ళకి ఏమైనా బాధ్యతలు ఉన్నాయా? లేవు. మరి అలాగా పార్టీ బలోపేతం అవుతుంది. తర్వాత అధ్యక్షులు ఏ మండలంలో కూడా ఒక కార్యాలయం ఉందా? అధ్యక్షులకి కార్యాలయం ఉందా? లేదు. అక్కడ సమస్యలు ఏమైనా ఎవరైనా చెప్పుకోవాలంటే ఎవరితో చెప్పుకుంటారు అంటే శ్రీకాకుళం వెళ్ళి జిల్లా వాళ్ళతో చెప్పుకోవాలా? ఇక్కడ ఒక ఊరికి కనీసం 35 ఊళ్ళు, ఒక మండలంకి 35 ఊళ్ళు, 40 ఊళ్ళు ఉన్నాయి. వాళ్ళు ఎవరైనా ఏ ప్రాబ్లమ్స్, పలానా వాళ్ళకి రేషన్ రావట్లేదు, లేదంటే పెన్షన్ రావట్లేదు, లేదంటే ఇల్లు రావట్లేదు, ఇవన్నీ చేయవలసిన బాధ్యత ఈ అధ్యక్షులకి ఉంది. మరి అలాంటప్పుడు ఈ అధ్యక్షులకి ఎవరి దగ్గర ఒక లెటర్ యాడ్ కూడా లేదు ఇంతవరకు ఉందా? లేదు. పోనీ ఏ సమస్యలు ఏ ఎంఆర్ఓ దృష్టికి, ఎండిఓ దృష్టికి, ఎవరి దృష్టిలో పెడుతున్నారా? పెట్టట్లేదు. అలాంటప్పుడు వీళ్ళకెందుకు ఈ అధ్యక్ష పదవులు? అంటే అక్కడికి వెళ్ళి ఫోటోలు తీసుకోవడం కోసమా? మేము పెడుతున్నాం కదా ఇన్ని సంవత్సరాల నుంచి అక్కడ చూస్తున్నాం. ఒక మీటింగ్ మీద ఒక 5 6 ఉంటారు, ఎప్పటి నుంచి వాళ్ళే ఉంటున్నారు. అది చూడలేక చేస్తాను. ఈ వీళ్ళు మరి ఎందుకు ఏటనేది అర్థం కాదు. ఈ మండల ప్రెసిడెంట్లు ఈ రకంగా ఉన్నారు. నైట్ వెళ్ళాలంటే చాలా కష్టం. మళ్ళీ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని రావాలి. ఇన్ని సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది. మరి అలాగా పార్టీ బలోపేతం అవుతుంది. మళ్ళీ ఇంకోటి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎవరితో చెప్పుకుంటారు? అధ్యక్షులతో మండల అధ్యక్షులతో చెప్పుకోవాలి. ఈ ఊరి సమస్యలు అనగా ఇవి అనగా అప్పుడు ఒక పలానోళ్ళు ఉన్నారు, మనకి ఇవి క్లియర్ చేస్తున్నారు మన ప్రాబ్లమ్స్ అని చెప్పుకోవడానికి ఎవరితో చెప్పుకుంటారు? మండల అధ్యక్షులు వాళ్ళకి ఒక ఆఫీసు అని ఉందా? లేదంటే పలానా దగ్గర ఉంటారని ఉందా? అది లేదు. పోనీ బీజేపీ మండల అధ్యక్షులని ఎవరికైనా తెలుస్తుందా? అది లేదు. పోనీ ఒక జెండా కడుతున్నారా? అది లేదు. ఒక ఆఫీస్ లేదు, జెండా కట్టరు. జెండా కట్టడానికి కూడా ధైర్యం సరిపోలేదు అధ్యక్షులకి. మళ్ళీ ఈ మోర్చా వాళ్ళు ఉన్నారంటే యువ మోర్చా, కిసాన్ మోర్చా, మహిళా మోర్చా, ఎస్టీ మోర్చా, ఎస్సీ మోర్చా, ఈ మోర్చా వాళ్ళు ఎంతమంది మోర్చాలు వేశారు, ఎంతమంది మీటింగ్లు పెట్టారు, ఎంతమంది బలోపేతం చేస్తున్నారు, ఎంతమంది కొత్త వాళ్ళకి జాయిన్ చేసుకుంటారు, ఎంతమంది కమిటీ వేసారు, ఇది లేదు. అంటే వచ్చేస్తారు, జిల్లాలోకి వచ్చేస్తారు, వచ్చేసి ఆ ఫోటో పోజులు ఇచ్చేసి వెళ్ళిపోతారు ఈ మోర్చా వాళ్ళు. కిసాన్ మోర్చా అధ్యక్షులు ఎవరో తెలుసా ఇంతవరకు? కిసాన్ మోర్చా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ఎవరు? ఎవరైనా ఉన్నారా? ఏ సమస్యల గురించి ఏమైనా పోరాడారా? ఇప్పుడు ఈ క్రాపులు చేసుకొని ధాన్యము కొనుగోలు చేయలేదు, అరువులు తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు వరకు 2 నెలలు అయింది, డబ్బులు రాలేదు. మరి ఎవరితో చెప్పుకుంటారు రైతులు? బీజేపీ చెప్పుకోవాలని ఒక ఉద్దేశం ఉంటుంది కదా, ఎవరితో చెప్పుకుంటారు? ఇది లేదు. ఇవన్నీ ఏంటి అసలు? మీటింగులు ఒక్క శ్రీకాకుళంలో పెట్టడం కాదు, అన్ని దగ్గరలో పెట్టాలి. ఒక మండలంలో, ఒక నియోజకవర్గంలో ఒకసారి పెడుతుండాలి. కొంతమందికి దగ్గర అవుతుంది, దూరం అవుతుంది, అక్కడ కూడా అవుతుంది అని ఉంటుంది. మరి ఇది కూడా చేయట్లేదు. ఇలాగా ఎన్ని రోజులు డబ్బులు ఖర్చు పెట్టుకొని, ఈ 40 సంవత్సరాలు అంటారు కొందరు, 50 సంవత్సరాలు అంటారు కొందరు, డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎక్కడ ఏ పార్టీలో ఇలాగనే ఉందా? ఇలా లేదు కదా. మరి ఇవన్నీ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి 200 మంది రావాల్సింది 40 మంది వచ్చారంటే ఎలాగ వస్తారు? ఇటు నుంచి అటు నుంచి ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం, తర్వాత నైట్ అయిపోతే వెళ్ళడానికి ప్రాబ్లం. ఇచ్చాపురం ఎక్కడుంది, పాతపట్నం ఎక్కడుంది, పలాస ఎక్కడుంది? శ్రీకాకుళంకి రావాలంటే అక్కడ ఉన్న వాళ్ళు బాగానే ఉన్నారు. శ్రీకాకుళంలో మంచి నాయకులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇలాగా వెళ్ళిపోతారు, అక్కడ నుంచి అక్కడ ఇంటికి చేరిపోతారు. మరి మా సంగతి ఏంటి, దూరం నుంచి వచ్చేవాళ్ళు? మళ్ళీ ఈ పెట్టుబడులు ఎంత పెట్టుకుంటారు? అన్ని ప్రతిదీ కూడా పెట్టుబడి పెట్టుకోవాలంటే కార్యకర్తలు ఎంత కష్టము. ఇది దేనికి అంటే డబ్బులు కాసబడి ఈ పార్టీలోకి రాలేదు మేమంతా. మా అంటే ధర్మం కోసం, న్యాయం కోసం, దానికోసమే పార్టీ తప్ప ఇది అందరికీ తెలుసు. అలాగనేసి చెరుకు తీపి అనేసి వేలుమొయ్యి తింటే ఆ మట్టి అంటేస్తుంది నోటికి. ఈ నాయకులు అలా చేస్తున్నారు. వీళ్ళు కొద్దిగా పద్ధతి నేర్చుకొని అది గాడిలో పెట్టాలి. చేయకపోయిన వాళ్ళని అందరినీ పెట్టండి, పక్కన పెట్టండి. డబ్బులు రావని సంగతి అందరికీ తెలుసు కదా. మరి ఎందుకు నేను అధ్యక్షుడు, నేను అధ్యక్షుడు, నేను అధ్యక్షుడు అని వచ్చేసి అంటే ఫోటోలు పోజుల కోసమా? వాళ్ళు ఖర్చులు పెట్టాలి, ఖర్చు పెట్టమనండి. ఖర్చులు పెట్టి కార్యకర్తలని తీసుకెళ్ళమనండి. ఏ కారులో గీరులో వెహికల్స్ అరేంజ్ చేసి, అది ఆ దమ్ము లేనప్పుడు వాళ్ళు ఎందుకు అధ్యక్షుడు మానేమనండి. అంటే ఏదో వస్తుంది, ఏదో డబ్బు వచ్చేస్తే, పదవులు వచ్చినప్పుడు ఎవరికండి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు? మండల అధ్యక్షులకే కదా ఇస్తారు. మరి అప్పుడు పదవులు కావాలా? ఈ నాయకులకేమో ఎమ్మెల్యే టికెట్లు కావాలి, ఎంపీ టికెట్లు కావాలి. ఇలాంటి టికెట్ల కోసం 40 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు చేస్తున్నామనేసి అలాగా పార్టీని ఈ రకంగా తీసుకొచ్చారు. ఎక్కడైనా పల్లెటూరుల్లో ఏ విలేజ్ల్లో ఒక ఇప్పటి వరకు ఎవరైనా ఉన్నారండి ప్రెసిడెంట్లు? ఈ వైసీపీ వాళ్ళు తప్ప, తెలుగుదేశం తప్ప, కాంగ్రెస్ వాళ్ళు తప్ప, బీజేపీ ఎక్కడైనా ప్రెసిడెంట్ కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీలు కానీ ఎక్కడైనా ఉన్నారా? గెలిపించుకో కెపాసిటీ ఉన్నదా? లేదు. మన నాయకులకి ఒక పని మనిషిని పెట్టిన వార్డు మెంబర్గా గెలుస్తారు. మరి ఎందుకు ఇప్పటి వరకు గెలిపించుకోలేకపోయారు? ఇది ఇలాంటివి మరి ఎన్ని రోజులు ఇలాగా? అలాంటప్పుడు తప్పుకోమనండి, మా వల్ల అవ్వదు, మేము చేయలేము, మేము డబ్బులు పెట్టలేము, మేము ఎవరికి చేయలేము అనేసి మండల అధ్యక్షులకి తప్పుకోమనండి. వీళ్ళకి ఒక లెటర్ ఆడ ఉండదు, ఒక ఎంఆర్ఓతో మాట్లాడదాం ఉండదు, ఊర్లో కంప్లైంట్లు ఏమైనా ఉంటే ఎండికి దగ్గరికి వెళ్ళి మాట్లాడేదాం ఉండదు, ఎంఆర్ఓతో మాట్లాడేదాం ఉండదు, ఏముండదు. ఫోటో పోజుల కోసం వచ్చేస్తారు. ఏమంటే నేను బీజేపీ ప్రెసిడెంట్, నేను బీజేపీ ప్రెసిడెంట్ అని చెప్పుకోవడం కోసమా? ఇది కాదు పద్ధతి. పద్ధతులు మార్చుకొని ఇప్పుడు అలాగైతేనే పార్టీ బలోపేతం అవుతుంది, చేయగలరు, ముందుకు నడిపించగలరు. మరి ఎన్ని సంవత్సరాలు ఇలాగండి ఈ రకంగా నడుస్తుంది? ఇది అందరూ అర్థం చేసుకొని దీనికి ఒక క్లారిటీ తీసుకోవాల్సింది కదా, ఇవ్వాల్సింది కదా నాయకుల్ని, మన జిల్లా నాయకులు అయితేనేమి, కోర్ కమిటీ అయితేనేమి, ఇది ఆలోచించి ఈ రకంగా చేయాలండి. అంతేగాని వాళ్ళు రాలేదు, వీళ్ళు రాలేదు అనేసి అంటే కాదు. సరైన నిర్ణయం తీసుకొని పార్టీని ముందుకు నడిపించగలిగితే అప్పుడు బాగుంటుంది తప్ప ఎంతసేపు మోడీ గారు, మోడీ గారు, మోడీ గారు అంటే అయిపోద్దా? ఆయన పిఎం, ఆయన పనులు ఆయన చేసుకుంటున్నారు. మనం బలోపేతం చేసి సపోర్ట్ ఇవ్వాలి తప్ప ఈ రకంగా ఎంతమంది అండి, ఇంతమంది క్రియాశీల సభ్యులు ఉన్నారు. ఎవడైనా ఒక జెండా పెట్టాడా ఇంట్లో? ఇంటి ముందు, ఇంటి పైన ఎవరు పెట్టరు. ఫోటో పోజులకి ఏమీ ఉండదు. ఇలా నిలబడి ఫోటో తీసేస్తారు, వాట్సాప్లో గ్రూప్లో పెట్టేస్తారు ఫోటో పెట్టేసి. అదే దానివల్ల ఉపయోగం ఏముందండి? ప్రతి కార్యకర్త చూడండి, ఇలా నిలబడి పోజులు ఇచ్చేసి ఫోటో పెట్టేయడమేనా? దానికి ఒక మ్యాటర్ ఉండదు, ఏది ఉండదు. పలాంది నేను చేశాను, పలాంది సమస్య క్లియర్ చేశాను అనేసి ఎవరైనా చెప్తున్నారా? అది లేదు. మ్యాటర్ ఉండదు, గేటర్ ఉండదు, ఏటి ఉండదు. ఫోటో పోజులు మాత్రం గ్రూపుల్లో పెట్టేస్తారు. దీనికోసమా వీళ్ళు పదవులు తీసుకున్నది? అందుకు బాగా అర్థం చేసుకొని ఇది మంచిగా గాడిలో పెట్టాలని నేను నాయకులను కోరుకుంటున్నాను.